నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం సంచలనమైన నిర్ణయం తీసుకోవడంతో ప్రస్తుతం లెబనాన్ దేశం ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంది. కువైట్ దేశం మనం చూసుకుంటే లెబనాన్ కానీ ఇతర అరబ్ దేశాలతో మనం చూసుకుంటే స్నేహపూర్వక బంధంతో అయితే ఉంటుందన్నమాట. కానీ కొన్ని విషయాలలో రాజీ పడే ప్రసక్తి లేదని చెప్పేసి కువైట్ తేల్చి చెప్పింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశం 8 లెబనీస్ ఆసుపత్రులను తన జాతీయ ఉగ్రవాద ఆంక్షల జాబితాలో చేర్చినట్లు ప్రకటించిన నేపథ్యంలో లెబనాన్ ప్రజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆదివారం గొప్ప ఆశ్చర్యకరమైన విషయం వ్యక్తం చేసింది. కువైట్ అధికారుల నుంచి తమకు ముందస్తు నోటీసు అందలేదని, ఈ చర్య వల్ల లెబనాన్ పట్ల కువైట్ యొక్క దీర్ఘకాల సోదర మరియు దౌత్య వైఖరికి విరుద్ధంగా ఉందని చెప్పేసి మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ 8 ఆసుపత్రులు దక్షిణ లెబనాన్, తూర్పు లెబనాన్ మరియు బీరుట్ యొక్క దక్షిణ శివారు ప్రాంతాలలో ఉన్నాయి. ఇవి బలమైన హిజ్బుల్లా ప్రభావానికి ప్రసిద్ధి చెందిన ప్రాంతాలు. కువైట్ యొక్క యుఎన్ ఉగ్రవాద వ్యతిరేక తీర్మానాలు అమలు చేయడానికి కమిటీ ఈ సౌకర్యాలను ఉగ్రవాద కార్యకలాపాలకు అనుసంధానించే సాహేతుకమైన కారణాల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి కువైట్ స్థానిక మీడియా తెలిపింది. ఈ ఆసుపత్రులు లెబనీస్ పౌరులందరికీ వివక్షత లేకుండా వైద్య సేవలు అందిస్తాయి మరియు జాతీయ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలో కీలకమైన భాగంగా ఉన్నాయని చెప్పేసి లెబనీస్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రతిస్పందించింది. అపార్థాలను నివారించడానికి మరియు దాని యొక్క ఆరోగ్య సంరక్షణ సంస్థలను కాపాడుకోవడానికి కువైట్ అధికారుల నుంచి వివరణ కోరుతుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ నెల ప్రారంభంలో హిజ్బుల్లా ఉగ్రవాద సంస్థ మనం చూసుకుంటే బింటు జేబిల్ నగరంలోని ఒక ఆసుపత్రిని ఉపయోగిస్తూ ఉన్నట్లు ఇజ్రాయిల్ సైన్యం హెచ్చరించే నివేదికల తర్వాత దక్షిణ లెబనాన్లోని ఆసుపత్రులపైన బెదిరింపులను మంత్రిత్వ శాఖ ఖండించిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ దేశం 8 లెబనీస్ ఆసుపత్రులను ఉగ్రవాద ఆంక్షల జాబితాలో చేర్చడంతో అయితే లెబనీస్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ అయితే ఆశ్చర్యం వ్యక్తం చేసింది. అక్కడ అటువంటి పనులు ఏమీ జరగడం లేదు, అక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు జరగడం లేదని చెబుతూ ఉన్నా సరే కానీ మరి కువైట్ దేశం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.